నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి వాళ్ళ కోసం తెలుసుకుందాం. ఎందుకంటే 2024 కుంభరాశి వాళ్ళు అసలు మాకు కుంభరాశి వాళ్ళకి రాతే ఇంత, లేకపోతే మాకు కష్టాలే భగవంతుడే ఇన్ని ఇస్తున్నాడా? లేదంటే మాకు అసలు కష్టాలనేవి మా జీవితాంతం తొలగిపోవా? అని రకరకాలైనటువంటి కామెంట్స్ మనకి వీడియోలోనే చాలామంది పెట్టడం జరుగుతుంది. అంటే సమస్యలన్నీ కూడా మన కుంభరాశి వాళ్ళకే ఉన్నాయా? లేదంటే మిగతా వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు, మేమే హ్యాపీగా లేవా అని చెప్పి పాపం కుంభరాశి వారు పడినటువంటి ఇబ్బందులు గాని, అవి బాధలు అనొచ్చు, కష్టాలు అనొచ్చు, మనసులోని భావోద్వేగంతో కూడినటువంటి మాటలు అవ్వచ్చు, రకరకాలుగా పెట్టడం జరుగుతుంది. అంటే మనం మిగతా కరెక్టే ఈ విషయంలో, ఎందుకంటే మనకి మిగతా రాసులన్నిటితో పోల్చుకున్నట్లయితే మాత్రం 2024లో మనం చాలా ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకున్నాము. అలాగే మనకి ఏదో మంచి జరుగుతుంది, మన కుటుంబం అంతా ఉన్నటువంటి ఆర్థిక సమస్యలోంచి కొంచెం బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే మరీ ముఖ్యంగా చదువుకున్నటువంటి యువత ఉద్యోగాల కోసం చాలా కష్టాలు పడి పాపం బాగా చదువుకొని ప్రైవేటు ఉద్యోగంలో సరే ఒక మంచి ఉద్యోగం సంపాదించి కుటుంబాన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్దామని చెప్పి పాపం వాళ్ళు కూడా మంచి మంచి కంపెనీలకి రెజ్యూమ్స్ పెట్టుకున్నారు. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం మాకు గత 28, 29, 30 ఇయర్స్ వచ్చేసే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నాం. మరి మాకు మ్యారేజ్‌లు ఏమి సెట్ అవ్వట్లేదు, వస్తున్నాయి కానీ వాటిని ఏదో రకంగా అవి చెడిపోతున్నాయి అనేటువంటి ఆవేదనతో కూడుకున్నటువంటి సమస్యలు అవ్వచ్చు. దీనికి తోడు ఆర్థిక పరమైనటువంటి అనేక రకమైనటువంటి ఇబ్బందులు, అది బిజినెస్‌గా అవ్వనివ్వచ్చు, అప్పుల విధంగా అవ్వనివ్వచ్చు, మనం ఇతరులకి అప్పుగా ఇచ్చి అవి మనకి తిరిగి రాకపోవడం కానీ, మోసపోవడం కానీ, అనేక రకమైనటువంటి సైట్స్ మీద మనకి అమౌంట్ వస్తుంది అనుకునేటువంటి డిస్ట్రిబ్యూట్స్‌లో పడిపోవడం, ఆర్థిక పరమైనటువంటి ఊబిలో చిక్కుకుపోవడం అనేది కుంభరాశి వాళ్ళకి 2024 అంటే ఆల్మోస్ట్ 2020లో మనం చూసాం ఇంత స్ట్రబుల్స్, మళ్ళీ 2024లో చూసాము ఇంత స్ట్రబుల్స్. మధ్యలో 2-3 సంవత్సరాలు మనకు బాగుంది, పర్వాలేదు అనిపించినా కూడా జనవరి నుంచి కూడా లేదు, ఫిబ్రవరి మార్చి నుంచి చూసాం, లేదు అందరూ చెప్పారు సామాజిక మాధ్యమాల్లో ఇయర్స్ పరంగా చూడకూడదు, మనం ఏప్రిల్ టు ఏప్రిల్ చూసుకోవాలి, క్రోధినామ సంవత్సరం ఎలా ఉంటుందో చూసుకోవాలి. కానీ ఆల్మోస్ట్ 6 మంత్స్ అయిపోయింది మనకి అనుకునేటువంటి పనులు కానీ జరగవలసినటువంటి విషయాలు కానీ ఏవి కూడా ముందుకి సాగలేదు అనడానికి 100కి 100% అది సత్యమనే చెప్పాలి. అలాగే కొన్ని మంది అంటే కొన్ని విషయాల్లో అంటే పర్టికులర్‌గా కుంభరాశి వాళ్ళు ఫలానా విషయంలో బాధపడుతున్నారని కానీ, లేదంటే కుంభరాశి వాళ్ళు ఫలానా విషయంలో ఇబ్బందులు పడుతున్నారని కానీ అంత బేగ మనం సర్టిఫై చేయలేమండి. ఎందుకంటే మిగతా వాళ్ళందరితో పోల్చుకుంటే వీళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్. ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదంటే ఏమైనా చిన్న చిన్న కష్టాలు ఉన్నా, ఏమున్నా సరే వాళ్ళు బయటకు చెప్పుకోలేనటువంటి అంతర్మథనంలో ఏర్పడుతూ ఉంటుంటారన్నమాట. అంటే భగవంతుడితో చెప్పుకోవడం, భగవంతుని ఎక్కువగా ఆరాధించుకోవడం, అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నారు. మన టైం బాగోలేదు. వీళ్ళలో ఉన్నటువంటి ఎక్కువ ఫిక్షన్ అలవాటు ఏంటంటే, మనకి ఇప్పుడు ప్రెజెంట్ టైం బాలేదు అని అనుకోని నెలలకి నెలలు గడపడం గానీ, మనం చేసుకున్నటువంటి కర్మల తాలూకు ఫలితాలు మనం ఎలాగో అనుభవిస్తున్నాం అంతే తప్ప, ఎవరి చేతుల్లో ఏముంది అనే రకమైనటువంటి ఆవేదనతో కూడుకున్నటువంటి మాటలు గానీ, లేదంటే మనం ఏవైనా సరే ఎన్ని పూజలు చేస్తున్నాం. మిగతా వాళ్ళందరితో మనం చూసుకున్నట్లయితే మాత్రం యూట్యూబ్‌లో చూసినటువంటి గురువుగారులు మంచి మంచి మనకు తెలిసినటువంటి గురువుగారులు చెప్పినటువంటి పూజలన్నీ కూడా చేస్తున్నాము. కానీ మాకు అనుకున్నటువంటి ఏ పని కూడా ముందుకెళ్ళట్లేదు. ఇంకా ఎన్ని పూజలైతే చేస్తున్నామో, ఇంకా అన్ని రెట్లు కష్టాలే అనుభవిస్తున్నాం తప్ప, దానికి మించి లాభం అయితే మేము పొందలేకపోతున్నాం అనేటువంటి ఆవేదన కూడుకున్నటువంటి మాటలు కూడా మనకి కామెంట్ సెక్షన్‌లో పెట్టడం జరుగుతా ఉంది. అలాగే ఈ విషయాలన్నిటి మీద కూడా మనకి ఏం జరుగుతుంది? ఏంటి మన జీవితంలో, నా జీవితంలో ఏం జరుగుతుంది? ఇవన్నీ కూడా మనం ఒక ప్రతి విషయం కూడా కులంషంగా మనం ఈరోజు కొంచెం వీడియోలు ఎంతైనప్పటికీ కూడా దీనికి పరిష్కార మార్గాలు కూడా ఎలా ఉన్నాయి? ఏంటి? ఆ పిల్లలకి జీవితాలతో ముడిపడి ఉన్నటువంటి సమస్యలు అవ్వచ్చు, మన ఆర్థిక పరమైనటువంటి ముడిపడి ఉన్నటువంటి సమస్యలు అవ్వచ్చు, మన జీవితానికి సంబంధించినటువంటి భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్‌తో కూడుకున్నటువంటి సమస్యలు అవ్వచ్చు, కోర్టు లావాదేవీల దగ్గర నుంచి మొత్తం అంతా కూడా ఈ వీడియోలో మనం చాలా కులంశంగా చర్చించుకుందాం. కొంచెం వీడియోలు ఎంతైనప్పటికీ కూడా, ఎందుకంటే 2024లో మనకి జరిగినటువంటి నష్టం ఏదైతే ఉందో, మనకి 2024లో జరిగినటువంటి అనేక రకమైనటువంటి మన కుటుంబంలో జరిగినటువంటి విషయాలు, అంటే అది మనకి అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా జరుగుతున్నాయి కొన్ని విషయాలు. అవి ఎందుకు జరుగుతున్నాయి? ఏంటి? మనం ఏం తప్పు చేస్తున్నాం? పూజల్లో ఏవైనా తప్పు చేస్తున్నామా? మన గ్రహచారాలు ఏవైనా బాగోలేవా? మనం చేసుకున్నటువంటి కర్మల ఫలితాలుగా మనం ఇవన్నీ అనుభవిస్తున్నాం. ఇలాంటి విషయాలన్నీ కూడా మనం చర్చించుకుందాం. అలాగే మనం మరీ ముఖ్యంగా ఆ శ్రీరామనామమును జపము చేసుకొని, ఆ శ్రీరామనామము పేరు తలుచుకొని మనం వీడియో ముందుకెళ్దాం. జై శ్రీరామ్. మమ్మల్ని, మా కుటుంబాన్ని కూడా, అలాగే ఈ మన కుంభరాశి వాళ్ళు బాధలు పడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు కూడా వాళ్ళకి ఏ కష్టము కూడా రాకుండా శ్రీరామచంద్రమూర్తి మమ్మల్ని అందరినీ కూడా కాపాడు తండ్రి అని చెప్పి మన మనసులో కోరుకుంటూ మనం ముందుకు వెళ్దాం. అలాగే కుంభరాశికి వచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారు. అలాగే శతభిష నక్షత్రం, మరీ ముఖ్యంగా మనం పర్టికులర్‌గా చెప్పుకోవాల్సినటువంటి నక్షత్రం ఏదైతే ఉందో శతభిష నక్షత్రం 1, 2, 3 ఈ 4 పాదాల్లో జన్మించినటువంటి వారి విషయాలు అవ్వచ్చు. అలాగే పూర్వభాద్ర నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం మనం 1, 2, 3 పాదాల్లో మరీ ముఖ్యంగా ఈ పూర్వభాద్ర నక్షత్రంలో బిజినెస్, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్లో ఎక్కువ మంది మనకి ఈ పూర్వభాద్ర నక్షత్రం. అలాగే హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా రావడం కానీ, మనస్పర్ధనలు, మనశ్శాంతి లేకపోవడం అనేది ధనిష్ట 3, 4 పాదాల వారికి. అలాగే శతభిష నక్షత్రం మనకు అసలు ఏ పని కూడా పిల్లల విషయం దగ్గర నుంచి మన కుటుంబంలో జరిగేటువంటి అనేక రకమైనటువంటి విషయాల్లో ఆర్థిక పరంగా అసమానతలు, భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్, వైవాహిక జీవితం సరిగ్గా నడవలేకపోవట, ఇలాగ అనేక రకమైనటువంటి విషయాలతో కూడుకున్నటువంటి శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారి విషయాలు కూడా మనం ఈరోజు ఒక వీడియో అనేది ఈరోజు చేసుకోగలుగుతున్నాం. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో దయచేసి మీకు అందరికీ మరీ మరీ చెప్తున్నాను, శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఎందుకంటే మన కష్ట నష్ట బాధల్లో మనల్ని ఈ రోజు కూడా మనకి, ఎందుకంటే 2024లో ఇంకా మనం ఈ 5,000 కూడా చక్కగా 5,000 కూడా మన నోటికి వెళ్తున్నాయంటే మాత్రం ఆ శ్రీరామ మనం ఎన్ని కష్టాలు పడ్డాం, ఎంత డబ్బులు ఇబ్బందులు పడ్డాం, అన్నీ కూడా మనకి ఈ కొంచెం ఆర్థిక పరంగా కొంచెం ఇంకా పర్వాలేదని మనం ఊపిరి పీల్చుకున్నాము అనుకుంటే మాత్రం ఆ శ్రీరామచంద్రమూర్తి తాలూకా దీవెనలు, ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆశీస్సులు మన కుటుంబం మీద ఉండబట్టే మనం ఇంకా కూడా మిగతా రాసుల కన్నా నక్షత్రాల మీద ఎన్నో ఇబ్బందులు పడుతున్న వాళ్ళందరి మీద కూడా మనం చూసేటువంటి వాళ్ళందరి మీద కూడా మనం కొంచెం పర్వాలేదు, బెటర్ దన్గా ఉన్నాం అనేటువంటి ఆలోచన అనేది కలుగుతుంది. వీటిలన్నిటికీ కూడా కారణం ఆ భగవంతుడు శ్రీరామచంద్రమూర్తి. అందుకే మనం అందరినీ కూడా చెప్తా ఉంటుంటాం, శతభిష నక్షత్రం వాళ్ళు అవ్వచ్చు, ధనిష్ట నక్షత్రం వాళ్ళు అవ్వచ్చు, పూర్వభాద్ర నక్షత్రం అవ్వచ్చు, ఓవరాల్గా మనకి ఈ కుంభరాశి వాళ్ళందరికీ కూడా చెప్తుంటాము మనం శ్రీరామ శ్రీరామ శ్రీరామ. శ్రీనామము లేని నామము మనం ఏమి పలికినచో దానివల్ల మనకి ఎటువంటి ఉపయోగమును లేదు. మనం ఎప్పుడూ నిరంతరము కూడా మనకి కష్ట నష్ట బాధల్లో ఎప్పుడూ కూడా శ్రీరామనామము చాలా ముఖ్యము. అది మనల్ని ఎప్పుడూ కూడా ఒక మార్గ నిర్దేశకుడిగా మనల్ని ముందుకు నడిపిస్తుంది. తప్పులు చేయనివ్వదు, మద్యపానానికి దూరం చేస్తుంది. అలాగే కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండేటట్టు చేస్తుంది. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా ఉండవచ్చు, ఆధ్యాత్మికంగా పరమనివ్వచ్చు, వీటిలన్నిటికీ కూడా శ్రీరామనామము ఎంతో మీరు రోజుకి 5 నిమిషాలు 6 నిమిషాలైనా సరే కేటాయించి శ్రీరామనామము మీరు జపించినట్లయితే మాత్రం మన కుటుంబంలో ఉన్నటువంటి అశాంతి అంతా కూడా తొలగిపోయి, నెగిటివ్ అనేది అంతా తొలగిపోయి చాలా పాజిటివ్గా మన జీవితం అంతా కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రతి విషయంలో కూడా మనకి సక్సెస్ అనేది సాధించగలుగుతాం. అలాగే ఈ 2024 ఆల్మోస్ట్ డిసెంబర్కి వచ్చేసాం. 2025 జనవరిలోనైనా సరే మాకు బాగుంటుందా గురువుగారు అంటే మాత్రం నేను డిసెంబర్ నుంచి కూడా మనకి చాలా అంటే చాలా బావుంటుంది. మరీ ముఖ్యంగా రాహు తాలూకా ప్రభావం వల్ల మనకి కొంచెం అంటే మాయలో పడిపోయి అవి స్త్రీ వ్యామోహం అవ్వచ్చు. లేదంటే మనం రియల్ ఎస్టేట్ బిజినెస్‌ల్లో మనం తెలియక అమౌంట్లు పెట్టడం గానీ, షేర్స్ మార్కెట్‌లో అమౌంట్లు పెట్టడం గానీ, లేదంటే వేరే కాయిన్స్ అంటే రకరకాలుగా మన డబ్బుని మనం అనేక రకాలుగా ఇన్వెస్ట్‌మెంట్ చేసి వాటిలో మోసపోయాము. దాని ద్వారా మనం ఎవరికీ చెప్పుకోలేనటువంటి బాధలు అనుభవించాము. కానీ మనకి రాహు తాలూకా ప్రభావం తగ్గి గురుబల బలం అనేది పెరగబోతుంది ఈ డిసెంబర్ నుంచి కూడా. దీని వలన మనకి కలిగేటువంటి అనేక ప్రయోజనాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం కుంభరాశి వాళ్ళు దీని వలన ఈ గురుబలం మనకి పెరగడం వల్ల మన జీవితంలో జరిగేటువంటి అనేక విషయాలు మనం ఈరోజు చాలా చక్కగా చర్చించుకుందాం. ముఖ్యంగా పిల్లల దగ్గర నుంచి చూసుకున్నట్లయితే మాత్రం ఎడ్యుకేషన్ పరంగా అయితే మాత్రం చాలా బాగుంటుంది. వాళ్ళకు మంచి మార్కులతో పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ అంతా కూడా జాబుల కోసం మంచి కంపెనీలో రెజ్యూమ్స్ పెట్టుకున్నట్లయితే వాళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు రావడం కానీ, అలాగే వైవాహిక జీవితంలోని కొంచెం భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్ అంటే న్యూ మ్యారీడ్, న్యూ కపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితాల్లో చిన్న డిస్టర్బెన్స్ అనేది రావడం జరుగుతుంది. అలాంటి వారికి కూడా కొంచెం బాగుండే అవకాశాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఎవరైతే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో, మ్యారేజ్ సంబంధాలు కొంచెం మగవారు అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు, ఆడవారు కానీ మగవారు కానీ 30 ఇయర్స్ వచ్చేసాయి, అయినా సరే సంబంధాలు అనేవి రావటం లేదు అని ఇబ్బందులు పడుతున్న వారికి కూడా ఈ డిసెంబర్ నుంచి కూడా ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు మనకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వాళ్ళకి ఏవైనా సరే డిస్టర్బెన్స్గా అంటే ఏదైతే మనకి ఫ్యామిలీ రిలేషన్లో గొడవలు ఎక్కువైపోయి మనకు వచ్చేటువంటి సంబంధాలు కొంచెం ఎవరో చెడగొడుతున్నారు అనేటువంటి నమ్మకం, ఎవరో ఏదో చేస్తున్నారు అనేటువంటి నమ్మకాలతోటి మనలో ఉన్నటువంటి ఆవేదన అవ్వచ్చు, అనుమానపు అవ్వచ్చు, ఇలాంటివి కూడా అన్ని పటాపంచలు అయిపోయి ఒక మంచి సంబంధాలు అనేవి రావడం జరుగుతుంది. పిల్లల జీవితంలో వెలుగు నింపే అవకాశాలు కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి గురుడి తాలూకా ప్రభావం వల్ల. అలాగే ఆర్థిక పరంగా అంటే బిజినెస్ ఇంప్రూవ్మెంట్ పరంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం బాగా డెవలప్ అవ్వడం బిజినెస్ అనేది. ఎందుకంటే మనం చూస్తున్నాము గత 3 సంవత్సరాల నుంచి కూడా బిజినెస్ అనేది ఇంప్రూవ్మెంట్ అవ్వలేదు అసలు. మనకి 2024లో అయితేనండి అసలు బిజినెస్ అసలు మనం చూడాల్సిన పనే లేదు. ఒక్కొక్క రోజైతే బోనీలు కూడా అవ్వలేనటువంటి పరిస్థితులు, షాపులు పెట్టుకున్న తర్వాత మనకి బోనీలు కూడా అవ్వలేనటువంటి పరిస్థితులు అవ్వచ్చు. రెంటలు కానీ, వర్కర్స్ జీతాలు కానీ అసలు తిరిగి అప్పు చేయవలసినటువంటి పరిస్థితి కూడా మనకి ఈ 2024లోనే జరిగింది. మనం ఇప్పుడు దాకా ఇన్ని సంవత్సరాల్లో మనం షాపులు పెట్టి మెయింటైన్ చేసాము, వ్యాపారాలు చేసాం, ఇంత డెవలప్ చేసాం, కానీ ఎప్పుడు కూడా మనకి ఇంతగా భారీగా లోటు అనేది మనకి ఎప్పుడూ రాలేదు. అలాగే ఖర్చు కూడా విపరీతమైనటువంటి ఖర్చులు, రూపాయి సంపాదిస్తే 2 రూపాయలు ఖర్చు, మిగతా రూపాయి పైనుంచి అప్పు చేసి తిరిగి మనం ఖర్చు చేయవలసినటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది కుంభరాశి వాళ్ళకి.
అలాగే వీరికి బిజినెస్ కూడా కొంచెం ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశాలున్నాయి. వీళ్ళకి గ్రోత్‌నెస్ అనేది పెరిగే అవకాశాలున్నాయి. అంటే ఇప్పుడు కొత్తగా వ్యాపారాలు ఎవరైనా స్టార్ట్ చేద్దాము అంటే ఒక మంచి బిజినెస్ సెంటర్‌లో షాప్ తీసుకుందాం అనుకుంటున్నాము. బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ చేసుకుందాం. లేదంటే కొంచెం రన్నింగ్‌లో ఉన్న షాప్‌నే కొంచెం తీసుకొని దాన్ని మళ్ళీ కొంచెం ఇంప్రూవ్‌మెంట్ చేసుకుందాం అనుకునే వాళ్ళకి కూడా డిసెంబర్ నుంచి కూడా కొంచెం సక్సెస్‌గా సాధించే అవకాశాలున్నాయి. మరీ ముఖ్యంగా ఇంట్లోనే ఉంటూ ఈ టైలర్ బిజినెస్‌లు గాని, టైలరింగ్ బిజినెస్‌లు గాని, ఆన్‌లైన్ బిజినెస్‌లు గాని, సారీ బిజినెస్ గాని ఎవరైతే లేడీస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి కూడా టీచింగ్ సెక్షన్‌లో గాని, ఏదైనా సరే ప్రైవేట్ చెప్పుకుందాం ఇంట్లో, ఇలా ఏదైనా కొత్తగా స్టార్ట్ చేద్దాం అని భయపడుతూ ఏమైనా బావుంటుందా? బాగోదా? చేస్తే ఎలా ఉంటుంది? ఒకవేళ మనం మన దగ్గర ఉన్నటువంటి 10,000 20,000 కొంచెం ఇన్వెస్ట్‌మెంట్ చేసుకొని నెమ్మదిగా స్టార్ట్ చేద్దాం. బిజినెస్‌ని గ్రోత్ చేద్దాము. భర్తకు కొంచెం సహాయంగా ఏదో ఇంట్లో చిన్న చిన్న ఖర్చులకైనా సరే మనకి సహాయపడతాయి కదా అని ఆలోచిస్తున్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఈ డిసెంబర్ నెల నుంచి కూడా మీరు ఏమైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుందామన్నా, బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ చేసుకుందామన్నా చాలా చక్కగా గురుబలం అనేది చాలా చక్కగా ఉంది కాబట్టి మీరు ఏదైనా స్టార్ట్ చేసుకున్నట్లయితే మాత్రం చాలా చక్కగా చాలా అంటే ఇంప్రూవ్‌మెంట్ అంటే మనకి ఏదైనా సరే ఒక రూపాయి పెట్టుబడి పెడితే రూపాయికి రూపాయి రావాల్సిన పని లేదు. రూపాయికి ఒక పావలా లాభం వచ్చిన స్టార్టింగ్‌లోని మనకది ఎంతో సక్సెస్‌నిస్తది. ఎంతో బలాన్నిస్తది. మనం ఎంతో ఆనందాన్ని ఇస్తది. కాబట్టి మీరు స్టార్ట్ చేసినట్లయితే మాత్రం నెమ్మ నెమ్మదిగా ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశాలైతే మాత్రం చాలా చక్కగా కనిపిస్తుంది. అలాగే హెల్త్ ఇష్యూస్ చూసుకున్నట్లయితే మాత్రం దీర్ఘకాలికంగా ఇబ్బందులు, హెల్త్‌లతో ఇబ్బందులు పడుతున్నారు. మరి ముఖ్యంగా లేడీస్ సంగతి చూసుకున్నట్లయితే 40 నుంచి 45 సంవత్సరాల మధ్యన ఉన్నటువంటి స్త్రీలకి విపరీతమైన హెడ్‌ఏక్ గాని, వెన్నుకు సంబంధించింది గాని, ముడుకులకు సంబంధించింది గాని, ఆయాసం గాని, ఇలాంటి అనారోగ్య కారణాలు చాలా కేతు ప్రభావం వల్ల అనారోగ్య సమస్యలు మనకి తెలియకుండానే మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళినా సరే చిన్న చిన్న వాహన ప్రమాదాలు, అలాగే కుటుంబంలోని ఎవరికో ఒకరికి ఎప్పుడు కూడా అనారోగ్య సమస్యలు కంటిన్యూగా రావడం, దానికి తగ్గ అనేక రకంగా మందులు వాడుతున్నా సరే, మనం ఎంత డబ్బులు పెట్టుబడులు పెడుతున్నా సరే అవి తగ్గకపోవడం, దాని మీద చిరాకు, మన మీద మనకే కోపం, ఏంటి మనం ఎంత డబ్బులు ఖర్చు పెడుతున్నా సరే మనకి ఈ అనారోగ్యాలు ఏంటి మన వెంటే ఉంటున్నాయి, అవి తగ్గటం లేదు ఏంటండి బాధలు పడుతున్న వారికి కూడా అంటే కొంచెం రిలీఫ్‌నెస్ నెమ్మ నెమ్మదిగా గ్రాడ్యుయల్‌గా అవన్నీ తగ్గినప్పటికీ కూడా మనకి ఈ డిసెంబర్ నెల నుంచి కూడా ఆ! పర్వాలేదు ఇదివరకు కన్నా ఇప్పుడు కొంచెం ఆరోగ్యం స్థిమిత పడింది. కొంచెం బావుంది అనుకునేటువంటి మాట అనేది ఏదైతే ఉందో అది మన నోటి వెంబడి రావడం కూడా మనకి ఈ డిసెంబర్ నుంచి కూడా రావడం జరుగుతుంది. అంటే మన ప్రతి విషయంలో కూడా కొంచెం ఇప్పుడు దాకా ఏదైతే నెగెటివ్‌గా ఉందో అదంతా కూడా పాజిటివ్‌గా జరిగే అవకాశాలైతే మనకి చాలా చక్కగా కనిపిస్తున్నాయి. ఇదే కాకుండా మన కుటుంబం మీద, మన మీద కూడా నరఘోష, నరపీడ అనేది చాలా ఎక్కువగా ఉన్నదండి. అది 2023లో చూసాము. ఏంటి మా మీద ఈ గోసేటి, దీనివల్ల మనం చాలా అనేక రకమైనటువంటి ఇబ్బందులు పడ్డాం. అంటే మనం ఎంత సంపాదించాము, సంపాదించలేకపోయాము ఏంటనేది ఆ భగవంతుడు, ఆ శ్రీరామచంద్రమూర్తికి తెలుసు. కానీ మన భార్యాభర్తలు ఏదైతే చక్కగా ఉండడం, పిల్లల్ని బాగా చదివించుకోవడం, ఎవరి దగ్గర బంధువుల దగ్గర గాని, మన వాళ్ళ దగ్గర గాని, ఎవరి దగ్గర గాని, స్నేహితుల దగ్గర గాని, వీధిలో గాని పరపతి పెంచుకుంటూ మనం ఎవరి దగ్గర ఎప్పుడైతే చెయ్యి చాపలేదో అవతల వాళ్ళకి వీళ్ళకే ఉంది చాలా బావుంది అనుకునేటువంటి స్థితికి రావడం. మనం ఏదో రకంగా అప్పో సప్పో చేసుకొని పిల్లలకి చిన్న వాహనాలు కొనడం గానీ, భార్యాభర్తలు ఒక మంచి బట్టలేసుకోవడం గానీ, ఇలా కొంచెం కనిపించేసరికి ఈ మేమందరూ ఇన్ని కష్టాలు పడిపోతున్నాము, వీళ్ళేటి ఇంత హ్యాపీగా సుఖ సంతోషాలతో ఉన్నారు అనేటువంటి ఒక గోస ఏదైతే ఉందో, జెలసీ అనేది ఏదైతే ఉందో, దానివల్ల మూల స్తంభమైనటువంటి ఇంట్లో ఉన్నటువంటి పెద్ద మనుషులకి ఎవరికైతే ఉందంటే మన భర్త అవ్వచ్చు, ఎవరికైతే ఉందో మూల స్తంభం అంటే మరి ఆర్థికంగా సంపాదించే అతనే కాబట్టి అతనికి అవ్వచ్చు. లేదంటే భర్తకి సహాయాలందించి బిజినెస్‌లోని మామగారు అవ్వచ్చు. వీళ్ళు పెద్దవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హెల్త్‌లనేవి కొంచెం అంటే ఎప్పుడైతే నరఘోష, నరపీడలో ముందు స్టార్టింగ్ మనకి ఫస్ట్ హెల్త్ మీద చూపిస్తదండి. తర్వాత ఆర్థిక మీద చూపిస్తుంది. దాని తర్వాత మనకి కుటుంబంలో కలహాల మీద చూపిస్తుంది. చూసారా? ఒకదాని తర్వాత ఒక దెబ్బలనేవి మనకి తగులుతా ఉంటుంటాయి. మనం ఫస్ట్ కొంచెం తేలిగ్గా తీసుకుంటాము. ఆ! ఏం పర్వాలేదులే, అప్పుడప్పుడు హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి, పోతుంటాయి, దానికేముందనుకుంటాం. తర్వాత ఆర్థిక పరమైనటువంటి దెబ్బలు అంటే మనకి ఎలా చాలా చక్కగా వెళ్ళిపోతున్నటువంటి జీవితంలో ఒక్కసారిగా అలజడి లేపినట్టు మన బిజినెస్ అంతా కొలాప్స్ అయిపోవడం, అప్పుల పాలైపోవడం, అంత సంవత్సరంలో జరిగిపోతుంది. అసలు ఏం జరుగుతుందనేది తెలుసుకునే లోపలే మనకి విపరీతమైనటువంటి నష్టాలు రావడం అనేది మనకి జరుగుతుంటది. మూడవది అనారోగ్య సమస్యలు. అలాగే ఫ్యామిలీలో రిలేషన్‌లో గొడవలు. ఫస్ట్ ఇది అనారోగ్య సమస్యలు మొదలయ్యి, తర్వాత వ్యాపారాభివృద్ధి మీద అంటే ఆర్థికంగా దెబ్బ కొట్టి, తర్వాత కుటుంబ సమస్యలు ఎక్కువయ్యి తల్లిదండ్రులతో పిల్లలు విడిపోవడం గానీ, అత్తగారికి, మామగారికి మధ్యన కోడళ్ళకి ఎవరికి పడకపోవడం గానీ, పెద్ద పెద్ద గొడవలైపోతుండడం. అసలు ఏంటి ఇంత చక్కగా ఇంత చిన్న ఫ్యామిలీ కూడా ఇంత పెద్ద పెద్ద గొడవలొచ్చి ఎవరికి వాళ్ళు కుటుంబాలు సెపరేట్ అయిపోయి, ఎవరికి వాళ్ళు విడిగా ఉందాం అనుకునేటువంటి ఒక మాట తీరుకొచ్చేయడం. ఇలాంటి కలహాలన్నీ కూడా కుటుంబాల్లో జరగడం. ఇదంతా కూడా నరఘోష, నరదిష్టి, తాంత్రికమైన పరమైనటువంటి ఇబ్బందులు అవ్వచ్చు. ఇలాంటి విషయాలన్నీ కూడా జరుగుతుంటాయి. అందుకే పెద్దవాళ్ళు చాలామంది చెప్తుంటారు.
భార్యాభర్తలు అమ్మ మీరు చక్కగా రెడీ అయ్యారు. చక్కగా మీరు గుడికి వెళ్తున్నారు. వెళ్ళండి. కానీ వెళ్ళేటప్పుడు చీర చెంగుకి చిన్న మేకైనా కట్టుకొని వెళ్ళండి. లేదంటే చిన్న పిన్నిస్ అయినా సరే కట్టుకొని వెళ్ళండి. లేదంటే ఒక నిమ్మకాయ ఉంటే నిమ్మకాయైనా కట్టుకొని వెళ్ళండి అని చెప్పి ఇంట్లో పెద్దవారు ఒక 70, 80 సంవత్సరాల ముసలివారు చెప్తా ఉంటుంటారండి. ఎందుకంటే ఈ నరఘోషలు ఎవరైతే ఉన్నారో అందరి కళ్ళు ఒకేలాగా ఉండవు. కొంతమంది మంచి దీవులతోటి నిండు నూరేళ్ళు చల్లగా ఉండమ్మా అని దీవించేవారు ఉంటారు. కొంతమంది జలసీతోటి ఏటి వీళ్ళ పొగరు రోజు రోజుకి చాలా ఎక్కువైపోతుంది, వీళ్ళ వేషాలు చాలా ఎక్కువైపోతుంది అన్న వాళ్ళు ఉంటారు. అంటే అందరూ ఒకేలాగా ఉండాలి, అందరి కళ్ళు ఒకేలాగా ఉంటాయి, అందరూ ఒకేలాగే చూస్తారని చెప్పి మనం చెప్పడం కష్టం కాబట్టి అలా జరుగుతుంటది. కాబట్టి వాటి నుంచి కూడా మనం చాలా రక్షించుకోవాలి మన కుటుంబాన్ని. అలాగే ఇలాంటి నరఘోషల నుంచి, నరపీడల నుంచి కూడా మన కుటుంబాన్ని రక్షించుకోవాలి. మంగళవారాల పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడాలు, అలాగే పిల్లల విషయంలో మనం చూసుకుంటే మ్యారేజ్ విషయాల్లో కానీ, లేదంటే ఆ జాబుల విషయంలో కానీ పిల్లల్ని మంగళవారం పూట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి తీసుకెళ్ళిపోయి మనం వాళ్ళ చేత అభిషేకాలు చేయించుకోవడాలు, అలాగే మనకి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటకు రావడానికి సోమవారం పూట శివుడి గుడికి వెళ్ళి దర్శనాలు చేసుకోవడం కానీ, ఇలా చిన్న చిన్నవి చేసుకోవడం వల్ల మనం కొన్ని అంటే మనకి పూజలు అనేవి నిత్యం చేసుకుంటున్నాము. ఎందుకంటే మనకి వీడియో ఆన్ చేస్తే చాలు కొన్ని వందల వీడియోలు మీరు ఆ పూజ చేసుకోండి, ఈ పూజ చేసుకోండి, ఆ పూజలు చేసుకోండి అని చాలామంది మనకి చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఆ పూజలన్నీ కూడా చేసుకుంటూ ఉన్నారు. అవన్నీ కూడా మంచిది. ఎందుకంటే మనం ఎంత భక్తిని మనం ఫస్ట్ మన భగవంతుని చేరాలంటే భక్తితో ఆరాధించుకోవాలి. తర్వాత నామము ఎప్పుడు కూడా సంకల్పిస్తూ జపం చేస్తూ ఉండాలి. మనకి ఎంత బాధతో భగవంతుని మనం ఆరాధిస్తాము, మనం ఎంత ఏడ్చుకుంటూ భగవంతుని ఆరాధిస్తుంటామో అంత దాకా కూడా మనకు ఆ భగవంతుని యొక్క ప్రేరణ అనేది కలగాలి. మనం ఎందుకు మీరు ఇంట్లో మీరు పళ్ళుతోటి, దీపాలతోటి, పువ్వులతోటి ఎంత అలంకరించుకొని మీరు 2, 3 సెల్ఫీ ఫోటోలు తీసుకొని పోస్ట్ చేసినంత మాత్రం దాని తాలూకా ప్రతిఫలం ఉంటుందా అంటే మాత్రం మీరు ఎంత డబ్బు ఖర్చు పెట్టారని కాదు, మీరు ఎంత దైవ సంకల్పంతో మీ మనసులో మీరు ఏమి పట్టకపోయినా పర్వాలేదు, ఆ భగవంతుడికి దీపం వెలిగించి చిన్న పంచదార చిన్న ప్లేట్లో పెట్టినా సరే ప్రసాదం కింద స్వీకరించేయ్యా తండ్రి భగవంతుడా, మాకున్నటువంటి కష్టాల్లోంచి బయట పడేయని చెప్పి మీరు కళ్ళంట కన్నీరు కార్చుకుంటూ భావోద్వేగంతో మీరు పూజ చేసుకున్న ఆ భగవంతుడు అనేవాడు వింటాడు. మనం ఏదో 10,000, 20,000, 30,000 ఖర్చు పెట్టి పూజలు చేసే ఫలితాల కన్నా మనలో ఉన్నటువంటి భావోద్వేగంతో, మనలో ఉన్నటువంటి ప్రేమతో ఆ భగవంతుని ఆరాధించుకుని ప్రేమించి మనం పూజ చేసుకోవడం వల్ల కూడా అంతే ఉపయోగం ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా భగవంతుడి నామస్మరణ శ్రీరామ, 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 శ్రీరామ అని చేసుకోవడం వల్ల మన జీవితంలో ఎంతో ఎత్తుకు రాగే అవకాశాలున్నాయి. అలాగే 2025లో కూడా కుంభరాశి వాళ్ళకి మనం చెప్తే నమ్మరు. చాలా విషయాలు మన అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా జరిగే విషయాలు కూడా చాలా ఉన్నాయి. అలాగే మనకి ధనిష్ట నక్షత్రం అవ్వచ్చు, శతభిష నక్షత్రం అవ్వచ్చు, పూర్వభాద్ర నక్షత్రం అవ్వచ్చు, నక్షత్రాల పరంగా కూడా మనం 2025 జనవరి నుంచి కూడా ఏం జరగబోతుంది? మన జీవితంలో అనేక రకమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. వాటి కోసం కూడా చాలా చక్కటైనటువంటి వీడియో చేసుకుందాం. అందుకే నా ఛానెల్‌ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోండి అని చెప్తుంటాను. చేసుకోవడం వల్ల మీకు మీ జీవితానికి ఉపయోగపడేటువంటి, మీకు ఉపయోగపడేటువంటి అనేక రకమైనటువంటి మంచి మంచి విషయాలతోటి మంచి వీడియో చేసుకుందాం. జై శ్రీరామ్. Please subscribe my channel. Comment సెక్షన్‌లో ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా రాయండి. శ్రీరామ. ఉంటానండి. జై శ్రీరామ్. మీ దిలీప్.